Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో కరివేపాకు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను కరివేపాకు పచ్చడి చూపిస్తాను. ఈ పచ్చడి ఎంతో ఆరోగ్యకరమైనది. మన వెంట్రుకలు ఆరోగ్యంగా, నల్లగా, పొడవుగా, ఒత్తుగా పెరుగుతాయి. కంటి చూపు కూడా మంచిది, మన డైజెషన్కు మంచిది, ఎన్నో రకాలుగా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మనము కూరలలో, కర్రీస్లో దాంట్లో వేసిన పిల్లలు ఏరి తీసి పక్కకు పెట్టేస్తారు. పిల్లలు ఏమండి, పెద్దలే తీసి పెడతారు. కాబట్టి మనం ఇలా పచ్చడి చేసి పెడితే చాలా మంచిది. చూడండి, కొలతలతో చూపిస్తాను, ఈజీగా చేసుకోవచ్చు. ఆయిల్ కొద్దిగా 1 టీ స్పూను, పచ్చిమిర్చి 1 కప్పు కట్ చేసి వేసుకోవాలన్నమాట. దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాలన్నమాట, దోరగా ఇలా వేగాలి. ఇలా ఇలా తెల్ల తెల్లగా వస్తాయి కదా దోరగా. ఇలా దోరగా వేగినప్పుడు తీయాలి. వేగినాయి చూడండి. అలా వేగిన తర్వాత నేను ఒకటిసారి మిక్సీలోకి తీసేసుకుంటున్నాను. 2 కప్పుల కరివేపాకు, లేత లేతవి అనమాట. ఇట్లా లేత లేతవి తీసుకోవాలి. ఇట్లా లేత లేతగా ఆకులు ఉంటాయి కదా, ముదురాకు బాగుండదు అనమాట. లేత లేత ఆకులు తీసుకోవాలి. ఇలా లేత లేత ఆకులు తీసుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. కరివేపాకు వేగింది. వేగిన తర్వాత చల్లారనమాట, చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. చల్లారింది, మిక్సీలో వేసుకుందాం కరివేపాకు. కరివేపాకు లేతదే తీసుకోవాలా, ముదురు తీసుకోకూడదు, బాగుండదు అనమాట. పీసు పీసు ఉంటుంది, బాగుండదు. 1 కప్పు పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. 1 స్పూన్ ఉప్పు. ఉప్పు కారం అంతా మీ టేస్ట్ బట్టి వేసుకోవచ్చు అనమాట. మిక్సీకి వేసుకొని వస్తాను. ఇలా మెదిగింది. కరివేపాకు పచ్చడి చేయడం వల్ల కరివేపాకు తీసి పెట్టారు పిల్లలు. వంటల్లో అయితే కరివేపాకు తీసి పెట్టేస్తారు ఆకులు ఆకులు. ఇలా పచ్చడి చేసి పెడితే ఆకులు తెలియదు అనమాట, తినేస్తారు. ఒక చిన్న నిమ్మకాయ ఎంత చింతపండు నీళ్ళతో సహా వేసేసుకున్నాం. అది మిక్సీకి వేసుకొని వస్తాను.
టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకోండి. నాకు ఇంకొంచెం ఉప్పు పడుతుంది, అందుకు ఉప్పు వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలండి ఒక చిన్న కప్పుకు ముక్కాలు కప్పు వేస్తున్నాను. ఇవంతా మన ఇష్టం అండి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఉల్లిగడ్డలు కచ్చా పచ్చాగా వేసుకొని రావాలి. అంతేనండి. మామూలుగా అన్ని పచ్చళ్ళకు ఎల్లిపాయలు, జీలకర్ర అవన్నీ వేస్తారు కదా, దీనికి ఏం లేదండి, ఇంకా తిరువాత లేదు, ఏం లేదనమాట. ఇదే కరివేపాకు ఫ్లేవరే అనమాట. అన్నీ వేసినామనుకోండి ఏ ఫ్లేవర్ తెలియదు, అన్నీ మిక్స్ అయిపోతుంది, అదో టేస్ట్ వస్తుంది. ఇది ఉత్త కరివేపాకు ఫ్లేవరే వస్తుంది. ఉల్లిగడ్డల టేస్ట్ బాగుంటుంది, పచ్చి కొబ్బరి టేస్ట్తో బాగుంటుంది అనమాట. రెడీ అయిపోయింది. రైస్, చపాతీ దేనికైనా బాగుంటుంది. ఇలా వేడి వేడి అన్నం పెట్టి ఇలా నెయ్యి వేసుకొని ఇలా కలుపుకుని తింటే భలే ఉంటుందండి టేస్ట్. తింటుంటే అయిపోతుంటుంది, తింటుంటే అయిపోతుంటుంది. వేడి వేడి ఉందండి అన్నము. ఇలా తింటే ఎంత బాగుంటుంది టేస్ట్. వారానికి 2 సార్లు ఇలా తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. వెంట్రుకలు దృఢంగా నల్లగా పెరుగుతాయి, డైజెషన్ కూడా బాగుంటుంది. వారానికి ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, తింటుంటే తినాలనిపిస్తుంది.